మోసగాడు ఎక్కడో ఉండడు, మన చుట్టూనో మన మధ్యలోనే ఉంటాడు. గొప్ప వాళ్ళలో ఉంటాడు, పేదవాళ్ళలో ఉంటాడు, మధ్యతరగతి వాళ్ళలో ఉంటాడు. పరిస్థితి ఏదైనా రిచ్ పూర్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. పెద్దవాడు మోసం చేసేవాడై ఉంటాడు, చిన్నవాడైనా మోసం చేసేవాడైనా ఉంటాడు. మోసం చేయడంలో పదవుల్లో ఆశ ఏముండదు, వాళ్ళు అనుకుంటే మోసం చేసేస్తారు అంతే. ప్రజలను మోసం చేస్తూ పెద్ద పెద్ద నాయకుల ప్లేసుల్లో ఉంటూ ఘోరాతి ఘోరంగా రాష్ట్ర ప్రజలను ముంచేసే పరిస్థితుల్లో కూడా ఉంటారు. తాజాగా andhra pradesh లో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నారు. కూటమి అధికారంలోకి వచ్చిన 10 నెలల కాలంలో మోసపూరితమైన అంశాలు చాలానే చోటు చేసుకుంటున్నారు. ముఖ్యమంత్రి పదవిలో ఉన్నవారు పార్టీలకు అతీతంగా వ్యవహరిస్తుండాలి, అందరికీ ఉపయోగపడే పనులు చేస్తుండాలి. ఎన్నికలు ముగిసిన తర్వాత వెంటనే రాజకీయాలు వద్దని అందరూ సమానమే, ఈక్వల్గా ట్రీట్ చేసే పద్ధతి ఉండాలి. కానీ andhra pradesh ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నది ఏమిటి? ఏకంగా సీఎం హోదాలో ఉంటూనే వైసీపీ వారిపై అంటే అపోజిషన్పై ఎలాంటి పనులు చేయొద్దు మనము అంటూ బహిరంగంగా చెప్పడం అంటే దీనికి అర్థం ఏమిటి? ఈ రకమైన వ్యాఖ్యలు బాధపడాల్సింది, సిగ్గుపడాల్సింది వైసీపీ వాళ్ళు కాదు, టీడీపీ మిత్రపక్షాల వాళ్ళే. భవిష్యత్తులో ఏ కారణం వలనైనా చంద్రబాబుతో పొత్తు లేకుండా పోతే ఆయన వ్యవహార శైలి ఎలా ఉంటుందో ఇదిగో ఈ తాజా వ్యాఖ్యలే అర్థం చేసుకోవచ్చు. గతంలో ముఖ్యమంత్రి హోదాలో వైఎస్ jagan ఎన్నికల్లో గెలిచిన మరుక్షణమే ఆయన గెలిచిన కలెక్టర్లతో సమావేశం పెట్టాడు. అక్కడ ఏమన్నారు? కులాలకు, మతాలకు, ప్రాంతాలకు అతీతంగా సంక్షేమ పథకాలు అమలు గురించి బహిరంగంగా ఆయన చెప్పిన మాటలు ఏమిటి? కానీ ప్రస్తుతం చంద్రబాబు మాత్రం గద్దెనెక్కించేదాకా ఒక మాట, గద్దెనెక్కిన తర్వాత మరో మాట మాట్లాడుతూ రాజకీయాల్లో ఇలాంటి మనిషి ఉండకూడదు అని డైరెక్ట్గానే అనే పరిస్థితికి తాజా వ్యాఖ్యలు తీసుకొస్తున్నాయి. ఆయన రాక్షస పాలనకు ఇదిగో ఇంతకన్నా ఉదాహరణ మరొకటి లేదు అంటూ రాష్ట్ర ప్రజలు ట్విట్టర్ వేదికగా కానీ, యూట్యూబ్ వేదికగా కానీ, సోషల్ మీడియా వేదికగా కానీ ప్రజానికం చెబుతున్నారు. చివరకు ఇందుకు ఆయన తన కుమారుడైన నారా lokesh తాలూకు రెడ్ బుక్ రాజ్యాంగాన్ని ప్రతిపాదికగా తీసుకోవడం చంద్రబాబుకు వచ్చిన దుస్థితి ఇంత దారుణం అనుకోవాల్సిందే. ఇలాంటి వ్యక్తులను, ఈ తరహా ఆలోచనలు, ఈ తరహా అమలు చేసే పరిస్థితి ఉన్న వ్యక్తులను ఏమేమనాలి? మోసగాడు అనాలా, లేదంటే మోసం చేసే వాళ్ళు అనాలా? మీరే చెప్పాలి. అధికారులైనా పార్టీ నాయకులైనా సరే వైసీపీ కార్యకర్తలకు వీసమెత్తు పనిచేసినా ఊరుకోనని చంద్రబాబు హుందాగా అందరి ముందే చెప్తున్నారు. ఒకవేళ అలా చేస్తే పాముకు పాలు పోసినట్లే అవుతుంది అని దుర్మార్గంగా బహిరంగ సభలో ఆయన మాట్లాడుతున్న వ్యాఖ్యలు మనం విన్నాం. మాటల విషయం కక్కుతూ వైసీపీ వాళ్ళను పాములతో పోలుస్తున్నారు. ఎన్నికలతోనే రాజకీయాలు మర్చిపోవాలన్నది చాలామంది చెప్పే మాట. కానీ ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు ఎవ్వరు కూడా చెప్పింది వినే పరిస్థితుల్లో ఆయన లేడు. పూర్తిగా బరి తెగించి మాట్లాడుతున్నారు. ముఖ్యమంత్రి చెప్పిన దాని ప్రకారం ఇకపై అధికారులు తమ వద్దకు వచ్చేవారు టీడీపీ వాళ్ళ లేక వైసీపీ వాళ్ళ అన్నది ఆరా తీసుకొని పనిచేయాలా? చంద్రబాబు చేస్తున్న ఈ వ్యాఖ్యలకు అర్థం ఇంతే కదా. అంతా ఒకేసారి ఒక ముఖ్యమంత్రుల గొప్పతనాన్ని గుర్తు చేసుకుంటున్నాం ఈ వ్యాఖ్యల వల్ల.
ఉదాహరణకు వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు టీడీపీ ఎమ్మెల్యే ఎర్రబెల్లి దయాకర్రావు, ప్రస్తుత andhra pradesh ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ వంటి వారు వైఎస్ను కలిసి నియోజకవర్గాలకు సంబంధించిన పనులు, నిధులు పెద్ద ఎత్తున తెచ్చుకున్న సందర్భాలు ఎన్నో ఉన్నాయి. సిపిఎం నేత నోముల నరసింహయ్య ఒకసారి ఏకంగా అసెంబ్లీలో వైఎస్ను తీవ్రంగా విమర్శించారు. ఆ తర్వాత నియోజకవర్గ పనులపై వైఎస్ను కలిశారు. ఆ సందర్భంలో అసెంబ్లీ చర్చను నోములు ప్రస్తావించినా అదేమీ తప్పు కాదని చెప్పడమే కాకుండా ఆయన కోరినట్లు నిధులు మంజూరు చేసి పంపించిన ఘనత ఆనాడు రాజశేఖర రెడ్డి గారు చేశారు ముఖ్యమంత్రి హోదాలో. అదేమీ తప్పు కాదని చెప్పడమే కాకుండా ఆయన కోరినట్లు నిధులు మంజూరు చేసి పంపించడం కూడా jagan మోహన్ రెడ్డి గారి తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు తెచ్చుకున్న పేరు అది. ఆయన కుమారుడుగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు సైతం ఆయా పార్టీలు, కులాలు, మతాలు వాటి వంటికి ఎలాంటి జోలికి పోకుండా తనకు ఓటు వేయని వాడికైనా సరే if that man is eligible for the పథకాలు he should get అంటూ ఆయన బహిరంగంగా చెప్పిన దృశ్యాలు మన కళ్ళ ముందే ఉన్నాయి. చంద్రబాబు ఈ వ్యాఖ్యలు చేయడానికి కారణాలపై చర్చలు జరుగుతున్నాయి. వైసీపీలో ఉండడానికి భయం కల్పించి టీడీపీలోకి వాళ్ళు లాక్కోవాలన్నది కూడా కుట్ర అంటున్నారు. ఇంతకన్నా దారుణమైన ఆలోచన ఉంటుందా? అందులో ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి ఈ తరహా ఆలోచనలు సరికావు. చంద్రబాబు హుందాగా ప్రవర్తించాలి. కూటమి అధికారంలోకి వచ్చింది, అవునన్నా కాదన్నా మళ్ళీ ఎలక్షన్స్ దాకా అధికారంలో ఉండాల్సింది వీళ్ళే కదా. మరి ప్రజానికంకు మంచి చేస్తేనే కదా మళ్ళీ ఉండాలా లేదా అన్నది ఆ ప్రజలు డిసైడ్ చేస్తారు. అంతే తప్ప ఇప్పుడు గెలిచాం వాళ్ళకు చుక్కలు చూపిద్దామంటే కాదు కదా. మరి వాళ్ళ అధికారంలోకి వస్తే మీకు అదే గతి పడుతుందన్నది కూడా మర్చిపోకూడదు. ఎన్నికలు అయ్యాక ఒక మాదిరి, కాకముందు ఒక మాదిరి, ఎన్నికల ప్రచారంలో మరో మాదిరి ఉండడమే చంద్రబాబు నైజాం. ఇది 2014, 19, 23 అన్నిట్లల్లో కూడా క్లియర్ కట్గా బయటపడ్డాయి. చంద్రబాబు ఎప్పుడూ ప్రజలను నమ్ముకొని రాజకీయాలు చేయలేదు. వ్యూహాలు పన్నడం, వర్గాలు, ఎమ్మెల్యేలు, కార్యకర్తలకు ఆర్థిక ప్రయోజనాలు కల్పించడం ద్వారానే రాజకీయాలు ఆయన కొనసాగిస్తున్నారంటున్నారు. పైకి మాత్రం ప్రజల కోసం పనిచేస్తున్నట్లు ప్రచారం చేసుకుంటారే కానీ ప్రజల గురించి పట్టించుకునే వ్యక్తి కాదంటున్నారు చాలామంది బహిరంగంగా. 1978లో చంద్రబాబు ఎమ్మెల్యే అయ్యాక కాంగ్రెస్లో గ్రూపులు నడిపారు. ఒకసారి పార్టీ నుంచి సస్పెండ్ కూడా అయినట్లు గుర్తు. 1983లో ఓటమి తర్వాత మామ ఎన్టీఆర్ వద్దకు వెళ్లి పార్టీలో చేరిపోయిన ఘనత ఈ బాబుది. తదుపరి మళ్ళీ వర్గ రాజకీయాలను జోరుగా నడిపించారు. మామను మాయ చేసి పరిషత్ చైర్మన్ పదవి తీసుకున్నారు. విషయం ఏమిటంటే ఆ పరిషత్ చైర్మన్ పదవి అంటే అదేదో సూపర్ సీఎం మాదిరి ఆయా శాఖల మంత్రుల కన్నా తానే పవర్ఫుల్గా కనిపించే యత్నం చేసేవారు. తన తోడల్లుడు దగ్గుబాటి వెంకటేశ్వరరావు ప్రాబల్యాన్ని తగ్గించడాన్ని కూడా వ్యూహాలు అమలు చేసేవారు. ట్విస్ట్ ఏందయ్యా అంటే దగ్గుబాటి వెంకటేశ్వరరావును కూడా అలాగే ప్రలోభపెట్టి తన వైపు లాక్కొని ఏకంగా మామ ఎన్టీ రామారావు గారిని ముప్పు తిప్పలు పెట్టించిన ఘనత ఈ చంద్రబాబు నాయుడిది. ఆ తర్వాత కొంతకాలం దగ్గుబాటి కుటుంబాన్ని దగ్గరగా కూడా రానివ్వలేదు. ఇప్పుడు మళ్ళీ పరిస్థితి మారింది. చంద్రబాబును విమర్శిస్తూ అనేక సంచలన విషయాలను బయటపెట్టిన దగ్గుబాటి తాజాగా ఆయన ఇంటికి వెళ్ళి తన మరో పుస్తకావిష్కరణ సభకు రావాలని ఆహ్వానించడమే ఇందుకు విశేషం. అది వేరే సంగతి. చంద్రబాబు నాయుడు తొలిసారి ముఖ్యమంత్రి అవ్వడానికి కారణం ప్రజలు కాదు, ఎమ్మెల్యేల్లో తెచ్చిన చీలిక.
అప్పట్లో ఎవరైనా ఎన్టీఆర్ వర్గంలో ఎమ్మెల్యేలు ఉంటే వారిని రకరకాలుగా ప్రలోభాలకు పెట్టేవారని వార్తలు వచ్చేవి. లొంగకపోతే ఇతర వర్గాల ఎటువైపు ఉంటాయో పోలీస్ వ్యవస్థతో బెదిరించడం, పనులు చేయకపోవడం వంటివి చేస్తుంటారు. అప్పటి నుంచే ఆయనకు ఈ వ్యూహం తెలుసు. టీడీపీ వారికే పనులు అయ్యేలా జాగ్రత్త పడేవారు. కొంతమంది కాంట్రాక్టర్లను కూడా తనతో ఉండేలా చేసుకునేవారు. వారికి ముఖ్యమైన కాంట్రాక్టులు ఇచ్చి పార్టీకి ఆర్థికంగా అండగా ఉండేలా చేసుకునేవారు. 2004 ఎన్నికలకు ముందు కేంద్రం నుంచి 50 లక్షల టన్నుల బియ్యాన్ని ఆహారం పథకం కింద తీసుకొచ్చారు. దానిలో అధిక భాగం టీడీపీ కార్యకర్తలే అమ్ముకున్నారన్న విమర్శలు అప్పటి ప్రతిపక్ష కాంగ్రెస్ చేసింది. దాని ప్రభావం కూడా ఎన్నికల్లో కనిపించింది. చంద్రబాబు ప్రభుత్వంపై పెరిగిన అసంతృప్తితో పాటు కార్యకర్తల దోపిడీని కూడా భరించలేక 2004లో టీడీపీని ఇంటికి పంపించేశారు. జన్మభూమి కమిటీల వ్యవస్థను చంద్రబాబు తీసుకొచ్చారు. మొదట అదేదో మంచి కార్యక్రమమో అనే భావన కల్పించారు. ఈనాడు వంటి ఎల్లో మీడియా అచ్చంగా అదే పనిలో ఉండేది. 2014 నుంచి 2019 టర్మ్లో ప్రజలు దాన్ని విశ్వరూపాన్ని చూడవలసి వచ్చింది. ప్రజలకు ఏ అవసరం ఉన్నా, ఏ స్కీమ్ కావాలన్నా ఆ కమిటీలలో ఉన్న టీడీపీ కార్యకర్తలకు ఖచ్చితంగా లంచాలు ఇవ్వాల్సిందే అనే తట్టుగా ఆ కమిటీలు రూపుదిద్దుకున్నాయి. చంద్రబాబు ఇచ్చిన రుణమాఫీ తదితర వందలాది హామీలకు నొచ్చుకోకపోవడం టీడీపీ కార్యకర్తల ఆగడాలతో జనంలో విపరీతమైన వ్యతిరేకత ఏర్పడింది. అంతేకాకుండా కార్యకర్తల ఆర్థిక పుష్టి కోసమే కొన్ని స్కీములను వాడుకుంటున్నారన్న ఆరోపణలు కూడా ఉన్నాయి. ఉదాహరణకు చెట్టు నీరు పథకం కింద సుమారు 13,000 కోట్లు టీడీపీ కార్యకర్తలు దోచుక తిన్నారు. అప్పట్లో బీజేపీ అధ్యక్షుడిగా ఉన్న సోము వీర్రాజు ఆరోపించారు కూడా. 2019లో అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం విజిలెన్స్ విచారణ చేసి పలువురిపై కేసులు పెట్టడం, బిల్లులు నిలుపుదల చేయడం, ఈసారి ఏకంగా అధికారంలోకి వచ్చాక వారి బిల్లులకు ఈ మధ్య 900 కోట్లు విడుదల చేయడమే కాకుండా కేసులు కూడా ఎత్తివేసే కార్యక్రమం చంద్రబాబు చేయడం అంటే ఇంతకన్నా దారుణం మరొకటి ఉంటుందా? ఆచరణకు సాధ్యంగాని హామీలు ఇవ్వడం, నానా పాట్లు పడి దేశ ప్రధాని నరేంద్ర మోదీని ప్రసన్నం చేసుకోవడం, pawankalyan ద్వారా ఒక సామాజిక వర్గ ఓట్లకు గాలమేయడం, ఈవీఎంల ప్రభావం తదుపరి కారణాలతో టీడీపీ జనసేన బీజేపీ కూటమి 2024లో అధికారంలోకి రాగలిగింది. మళ్ళీ యుద్ధ ప్రకారం ఆయన పాత పాటే మొదలుపెట్టారు. lokesh రెడ్ బుక్ పేరుతో వైసీపీ కార్యకర్తలను హామీలను అమలు ప్రశ్నించే సోషల్ మీడియా వారిని ద్వేషిస్తూ ఒక సమస్య ఉంటే, ఇంకోవైపు చంద్రబాబు అసలు వైసీపీ వాళ్ళకే ఏ పని చేయొద్దంటూ బహిరంగంగా చెప్తున్నారు. ఇంతలా రాజ్యాంగ ఉల్లంఘనకు పాల్పడుతున్న ప్రభుత్వం బహుశా దేశ చరిత్రలో మరొకటి ఉండకపోవచ్చునేమో. అయినా వివిధ వ్యవస్థలను మేనేజ్ చేయడంలో సిద్ధహస్తుడిగా ఉన్న చంద్రబాబు ఆయన జోలికి ఎవరు కూడా వెళ్ళినా ఏమీ కాదనే ధైర్యం టీడీపీలో ఉందని చెబుతారు. ఈ నేపథ్యంలో యథేచ్ఛగా కార్యకర్తల అడ్డగోలు దోపిడీకి పచ్చజెండా ఊపారన్న భావన కూడా క్లీన్గా కనబడుతుంది. ఇప్పటికే ఇసుక దందాలో లక్షల రూపాయలు ఆర్జిస్తున్నారు. మద్యం షాపులన్నీ తన వారికే కట్టబెట్టారు. jagan టైంలో ఆయన వీటిని ప్రభుత్వపరం చేసి ఆదాయం పెంచడానికి ప్రయత్నాలు చేశారు. దాంతో కార్యకర్తలు పెద్దగా ఆదాయ వనరు లేకుండా పోయిందని భావిస్తారు. అలాగే jagan సర్కార్ వాలంటీర్ వ్యవస్థ ద్వారా పార్టీలకు అతీతంగా స్కీములు, వివిధ సేవలను అందించడంలో కార్యకర్తలు వైసీపీ నేతలకు పెద్ద పనిగా పెద్ద పని లేకుండా పోయింది. వాలంటీర్ తెలిస్తే చాలు వైసీపీ వారితో పని లేనన్నట్లుగా ఏర్పడింది. పైగా టీడీపీ వారికి కూడా సదుపాయాలు సమకూరాయి. చంద్రబాబు ఏమో కార్యకర్తల అర్జనకు అన్ని అవకాశాలు కల్పించి ఆ తర్వాత వారితో ఎన్నికల ఖర్చు పెట్టించే వ్యూహంలో పనిచేస్తుంటారన్న చెబుతుంటారు. టీడీపీ గెలిపిస్తే అదో పెత్తనం, పెద్దందారితనం. కానీ జగన్మోహన్ రెడ్డి గారిది ఆ తనం కాదు. ఎప్పుడు కూడా న్యాయంగానే ముందుకు అడుగులు వేస్తారు. ఏదేమైనప్పటికీ కూడా పెద్ద మోసగాడు అన్న పదానికి ఇంతకన్నా ఉదాహరణ మరొకటి కావాలా? మోసం చేసేవాడే కాదు మోసవాడు. కాకపోతే ప్రజల ఓట్లను దొంగిలించి ఈ మాదిరిగా వాడుకోవడంలో కూడా ఇంత సిద్ధహస్తుడు బహుశా ఎవరు కూడా ఉండి ఉండరు. ఏదేమైనా చంద్రబాబు చేస్తున్న ఈ రాజకీయ క్రీడ ఎంతకాలం చూస్తాం, ఎంతకాలం నడుస్తుంది? నిజంగా ఈరోజు టైం వచ్చింది, అధికారం వచ్చింది. కానీ అధికారంలో వచ్చిన కానీ గల్లీలోకి వెళ్ళి కాలరెగిరేసే పరిస్థితి ఉందా? ఎస్, మేము టీడీపీ వాళ్ళం రాబాయ్, మా వాడు బాగా అధికారంలోకి వచ్చి బాగా చేస్తుండు అని ఏ కార్యకర్తనైనా ధైర్యంగా చెప్పుకోగలగడా? ఇప్పుడు వైసీపీ నాయకులు ఓడిపోయినా ప్రజల్లోకి వచ్చే అవకాశం ఉంది. ఓటు వేయకపోయినప్పటికీ చూసారా ఏం జరుగుతుందో అంటూ ప్రచారంలోకి వస్తే కనుక అది ప్రభంజనమే అవుతుంది తప్ప వ్యతిరేకత కాదు. ఇప్పటికే సామాన్యులు గ్రహించేశారు, తప్పు జరిగింది, jagan రావాల్సింది చంద్రబాబు వచ్చాడు అంటూ ఇప్పటికే చాలామంది అంటున్నారు. ఇది రాను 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 మరింత బలపడితే అంతకు మించిన ప్రభంజనం బహుశా దేశ చరిత్రలో మరొకటి ఉండదు. ఏదేమైనా పవన్ ఇప్పటికైనా గ్రహించాలి, ఏ పథకాలను చూసి మోసపోయావో, ఏ ప్రజలనైతే నువ్వు మోసం చేశావో ఆ ప్రజలకు పవన్ సమాధానం ఖచ్చితంగా చెప్పాలి. ఎందుకంటే పవన్ చేసింది అంతా ఇంత కాదు, చాలా డ్యామేజ్లో పవన్ పాత్ర పెద్దగానే ఉంది.